హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? చాలా రోజులు అయింది కదండి మనం అందరం మాట్లాడుకొని, అందుకే మళ్ళీ ఒక వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసాను. మేమైతే రీసెంట్గా ఊరు వెళ్ళాం కదా, ఆ ఊరు నుంచి మేము ఏమేమి తెచ్చుకున్నామో, మా విలేజ్ నుంచి మేము ఏమేమి తెచ్చుకున్నామో మీకైతే చూపించేస్తాను, ఓకేనా? చూసేయండి. ఎప్పుడు ఊరు వెళ్ళినా అక్కడ నుంచి అయితే కంపల్సరీగా తెచ్చుకునేవి ఏంటి అంటే కందిపప్పు, మినప్పప్పు ఇలా. ఎందుకంటే అక్కడ ఇంట్లో పండిస్తారు, పంట పండిస్తారు కాబట్టి ఖచ్చితంగా అవే తెచ్చుకుంటాం. పండిస్తారు కాబట్టి ఇంట్లో ఉంటాయి కాబట్టి ఉండేవి ఏంటి ఏంటి తెచ్చుకున్నాం అనేవి మీరు కూడా నాతో పాటు చూడండి, ఓకేనా? ఇంకా ఫైనల్గా మేము తెచ్చుకున్నది ఏంటి అంటే మీకు చూపిస్తా ఏమేమి తెచ్చుకున్నానో ఊరు నుంచి అసలు, ఓకేనా? ఫస్ట్ అప్పడాల నుంచి స్టార్ట్ చేద్దాం, ఓకేనా? ఫస్ట్ అయితే మేము అప్పడాలు అయితే తెచ్చుకున్నాం. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి కూడా. 2 ప్యాకెట్స్ అయితే తెచ్చుకున్నాం. ప్రజెంట్ ఎలా ఉంటుందో అని చెప్పి, అంటే బాగుంటాయి, ఇంట్లో చేసుకుంటాం ఎప్పుడు, బయటే కొన్నాయి కాబట్టి 2 ప్యాకెట్స్ అయితే తెచ్చుకున్నాం అప్పడాలు. చాలా టేస్టీగా ఉంటాయి శ్రీకాకుళం అప్పడాలు, సూపర్. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మా చెట్టుకి కాసిన మ్యాంగోస్ కూడా తెచ్చుకున్నాం. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి కూడా. మనకి హైదరాబాద్లో వచ్చేసరికి కిలో వచ్చేసరికి 70 రూపీస్ అలా పడుతుంది. అలాంటిది అక్కడ బోల్డ్ మామిడికాయలు అండి బాబు, అసలు తినలేకపోతాం, అంత బాగుంటాయి. కాకపోతే ఉంటే తినలేము, లేకపోతే కావాలనిపిస్తుంది కదా, అందరికీ అలానే అనిపిస్తుంది, మాకు కూడా అంతే. ఎక్కువ మొయ్యలేమని చెప్పి కొన్నే తెచ్చుకున్నాం, ఎక్కువ అయితే తెచ్చుకోలేదు. బంగినపల్లి అండ్ కలెక్టర్ కాయలు కూడా తెచ్చుకున్నాం ఒక 4. చాలా టేస్టీగా ఉంటుంది. పల్లెటూరులోని ఎక్కువ ఇదే కదా, ఇంకేం కావాలి చెప్పండి. మంచిగా న్యాచురల్గా పండేవి దొరుకుతాయి మనకి ఏదైనా సరే. సిటీలంటా ఉండే వాళ్ళకి, అంటే ఉంటున్న వాళ్ళకి మనం కెమికల్స్తో తిన్నవి ఎక్కువ, కెమికల్స్ వేసి పండించినవి ఎక్కువ మనం తింటాం. కాకపోతే ఇక్కడ వచ్చేసరికి మనకి పల్లెటూరుకి సిటీకి అదే తేడా అండి. పల్లెటూరుకి ఏంటి అంటే న్యాచురల్గా తినచ్చు, ఏదైనా కెమికల్స్ లేకుండా తినచ్చు. కాకపోతే మనకి సిటీలో వచ్చేసరికి అన్నీ కెమికల్సే, అన్నీ కల్తీనే, అన్నీ కల్తీయే ఉంటుంది, అన్నీ కెమికల్సే ఉంటాయి. అది సిటీకి అండ్ విలేజ్కి ఉన్న తేడా. చూడండి మ్యాంగోస్ చాలా బాగుంటాయి మా చెట్టువి. ఎక్కువ తేలేదు, కొంచెమే తెచ్చుకున్నా. తర్వాత వచ్చేసరికి ఇది వచ్చేసరికి ఏంటి ఇదేదో అంటారబ్బా, మర్చిపోయాను, చెప్తా.
ఇది వచ్చేసరికి మనకి ఉలవలు. ఇవి ఏంటంటే ఉలవ పిండి, ఉలవ చారు చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది, చాలా బెనిఫిట్స్ ఉంటాయి దీనివల్ల తింటే. అందుకని చెప్పి నేను చాలా తక్కువ చేస్తాను, ఎక్కువ అస్తమానం చేయను, చాలా తక్కువ చేస్తాను. కాకపోతే ఈసారి అయితే ఇదే ఫస్ట్ టైం ఇన్ని ఉలవలు తెచ్చుకోవడం, ఇదే ఫస్ట్ టైము. ఇవి వచ్చేసరికి మనకి ఉలవలు వేయించి మనకి పొట్టు తీసిన ఉలవలండి ఇవి. నేను ఇలా కొన్ని తెచ్చుకున్నాను, కొన్ని వేయించకుండా నార్మల్గా పచ్చివే ఉలవలు తెచ్చుకున్నాను. ఎందుకంటే అలా వండుకోవచ్చు మనం, కావాలంటే ఉడకబెట్టుకొని ఇలా పిండిలాగా, ఇది పౌడర్ మనం పట్టించుకొని పౌడరు ఇలా కూడా వాడుకోవచ్చు. నేనైతే కొంచెం ఇలా వాడుకుందామని కొన్ని ఇలా తెచ్చుకున్నాను, కొంచెం అయితే పచ్చివి తెచ్చుకున్నా. పచ్చివి కూడా మీకు చూపిస్తా ఎలా ఉంటుందో. ఇవైతే మా అత్తయ్య అయితే మంచిగా వేయించేసారు. వేయించేసి మనకి ఇసిరారు. ఇసిరితే ఈ పొట్టు అనేది అంతా వచ్చేస్తుంది. మంచి స్మెల్ అయితే చాలా బాగుంది. ఇదే ఫస్ట్ టైం ఇన్ని తెచ్చుకోవడం. ఎప్పుడూ ఆడించిన పిండే తెచ్చుకుంటాను, కాకపోతే ఈసారి అయితే ఉలవలు ఇలా తెచ్చుకున్నా. ఎందుకంటే ఎక్కువ ఆడించుకొని అలా యూస్ చేసుకున్నా దాని టేస్ట్ అరోమా అనేది పోతుంది. ఇలా తెచ్చుకొని మనకి నచ్చినప్పుడు కొంచెం కొంచెం ఆడించుకుంటూ చేసుకుంటే అరోమా అనేది ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందని చెప్పి నేనైతే ఇలా ప్లాన్ చేశాను. ఇవి వేయించినవి కాబట్టి డైరెక్ట్గా మనకి ఎంత కావాలో అంత మిల్లుకి ఆడించేసుకుంటే సరిపోతుంది. ఇవి కూడా మనకి ఇంట్లో పండినవేనండి. అవి ఇప్పుడు ఇవి పచ్చి ఉలవలు, పచ్చివి ఇవి. అవి వేయించినవి కదా, అలా పౌడర్ చేసేసుకోవచ్చు అవి. ఇవి వచ్చేసరికి మనకి పచ్చి ఉలవలు ఇలా ఉంటాయి. ఇవి కొంచెమే తెచ్చుకున్నా. ఇవి ఏంటంటే మనకి ఇలా ఉంటాయి పచ్చి ఉలవలు ఇవి. అంటే పొట్టు కూడా తీయకుండా జస్ట్ మనం ఇలా ఇవి ఉడకబెట్టుకొని కుక్కర్లో వేసుకొని చారు చేసుకోవచ్చు, ఇలా చేసుకోవచ్చు. అదైతే పిండి చేసుకొని డైరెక్ట్గా చారు చేసుకోవచ్చు. ఈ రెండు విధాలుగా టేస్టీగా ఉంటుంది అని మా అత్త చెప్పారు. అందుకే ఈ రెండు విధాలుగా ఒకసారి ట్రై చేద్దామని చెప్పి నేను కూడా తెచ్చా. ట్రై చేయడం కాదు, అంటే ఇలా ఉలవలు ఎప్పుడు ఉడకబెట్టి నేనైతే ట్రై చేయలేదు. అలా మాత్రం తెలుసు, పౌడర్తో చేసుకోవడం నాకు తెలుసు. అందుకని ఒకసారి ట్రై చేద్దామని చెప్పి ఉలవలు కూడా కొన్ని అయితే తెచ్చుకున్నాను. ఓకేనా. తర్వాత వచ్చేసరికి ఇది మీకు తెలుసో తెలియకపోవచ్చు, నాకు తెలిసి చూపిస్తా. ఇవి వచ్చేసరికి మ్యాంగోస్ అండి. మనకి మ్యాంగోస్ ఎక్కువ ఉన్న సీజన్లో ఊర్లు అంటే ఏం చేస్తారంటే మంచిగా ఇవి పీల్ చేసేస్తారు. పుల్లటివి పీల్ చేసేస్తారు మొత్తం మామిడికాయలు. పీల్ చేసేసి మనకి మొత్తం పీల్ చేసేసాక ముక్కలు కట్ చేసేసి ఎండలో వేసేస్తారు. ముక్కలు కట్ చేసి ఎండలో వేసేస్తే మనకు వచ్చేసరికి ఇలా ముక్కలు అయితే రెడీ అవుతాయి చూడండి.
ఇది కూడా తేడం నేను ఫస్ట్ టైం తెచ్చాను. అంటే ఈ చారు చాలా మంచిదంట. చింతపండు బదులు మనం ఇది వాడుకుంటే చాలా మంచిది హెల్త్కి కూడా. చింతపండు అయితే పిల్లలకి రక్తం విరిగిపోద్ది అలా అంటున్నారు అని చెప్పి ఇదే ఫస్ట్ టైం అండి నేను తీసుకురావడం. ఎప్పుడైతే తీసుకురాను, ఇదే ఫస్ట్ టైం అయితే తెచ్చాను. ఒకసారి ఇది చారు చేసినప్పుడు కూడా మీకు వీడియో అయితే పెడతాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడొచ్చు, పెట్టమన్నా పెడతాను, ఓకేనా. ఇదే ఫస్ట్ టైం, నేను ఎప్పుడు తీసుకురాలేదు. ఎప్పుడు మా అత్తమ్మ తీసుకెళ్ళు బాగుంటుంది చారు అన్నా నేను ఎప్పుడు తీసుకురాలేదు. కానీ చాలామంది చాలాసార్లు చెప్తున్నారు ఇవి మంచిది అంటే చారు చింతపండు బదులు ఇది వాడుకుంటే చాలా మంచిది మంచిది అంటున్నారు కదా అని చెప్పి జస్ట్ కొంచెం తెచ్చా. టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం, చూసి మనకి నచ్చితే అప్పుడు ఎక్కువ తెచ్చుకుందాం అని చెప్పి నేనైతే కొంచెం తెచ్చాను, ఓకేనా. మ్యాక్సిమం వెళ్తేనండి ఎక్కువ మినపప్పు, కందిపప్పు ఇవన్నీ ఊరు నుంచే నేను తెచ్చుకుంటా, ఊరు నుంచే. చింతపండు చూస్తే మీరు జడిసిపోతారు, ఏంటబ్బా ఇంత ఎక్కువ అనుకొని. నేను ఎక్కువే తెచ్చుకొని ఉంచుకుంటాను, స్టోర్ చేసుకుంటా. అంటే ఊర్లో ఫ్రిడ్జ్ లేదు కాబట్టి అక్కడ ఎక్కువ ఉన్నా ఏమవుతుందంటే, ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చింతపండు అనేది బ్లాక్గా అవ్వదు. అదే నార్మల్గా ఉంటే మనకి బ్లాక్ వచ్చేస్తుంది. నేను లాస్ట్ టైం ఎప్పుడో తెచ్చింది, ఇప్పటికీ ఫ్రిడ్జ్లో అదే కలర్లో ఉంది. కాకపోతే మా ఇంటికాడ అక్కడ చూస్తే అత్త వాళ్ళ ఇంటి దగ్గర మొత్తం బ్లాక్ అయిపోయింది. అలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి వైట్గా ఉంటుందని చెప్పి నేనైతే ఎక్కువ ఎప్పుడు వెళ్ళినా చింతపండు అయితే ఎక్కువ తెచ్చుకొని ఉంచుకుంటాను, బ్లాక్గా అవ్వకుండా ఉంటుందని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇదైతే కారం మొత్తం దగ్గరికి ముడ్లేసేసారు. కారం చాలా అక్కడ చాలా కారంగా ఉంటాయి మిరపకాయలు కూడా, అందుకని చెప్పి నేను ఎప్పుడు వెళ్ళినా కారం కూడా అక్కడ నుంచే, పసుపు కూడా అక్కడ నుంచే తెచ్చుకుంటాను. లాస్ట్ టైం పసుపు తెచ్చుకున్నా అదే ఉందని చెప్పి ఈసారి అయితే నేనైతే పసుపు తెచ్చుకోలేదు, ఓన్లీ కారం అయితే తెచ్చుకున్నాను. మంచి కలర్లో ఉంటుంది చూడండి కారం. ఇది వచ్చేసరికి 2 కేజెస్లో నేను 1.5 కేజీ తెచ్చుకున్నా. మంచి కలర్లో వస్తుంది. అక్కడ నుంచే పసుపు కూడా మనకి న్యాచురల్గా దొరుకుతుంది. అలా కొమ్ములు తీసుకెళ్ళి ఆడించేస్తే బాగుంటుంది. లాస్ట్ టైం మేము అలానే 2 కేజెస్ 3 కేజెస్ తెచ్చుకున్నాం ఆడించుకునే పసుపు, అది ఉందని చెప్పి ఇప్పుడు పసుపు అయితే తీసుకురాలేదు, జస్ట్ కారం అయితే తీసుకొని వచ్చాం. ఇంకా చింతపండు చూపిస్తాను అన్నాను కదా, చూపిస్తాను చూడండి. చింతపండు ఎప్పుడు ఎక్కువ ఎక్కువ చాలా ఎక్కువ తెచ్చుకుంటాను చింతపండు అయితే నేను వచ్చేసరికి. చెప్పాను కదా అక్కడైతే బ్లాక్ అయిపోతుంది, ఇక్కడైతే మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పటికీ వైట్గానే ఉంటుందని చెప్పి నేనైతే ఇలా చింతపండు అయితే ఇలా తెచ్చేసుకుంటాను. దీన్ని అయితే మొత్తం పిక్క కూడా తీసేస్తానండి. పిక్క అక్కడే తీసి ఉంటుంది ఆల్రెడీ, కాకపోతే మధ్యలో ఉన్న కాడలు ఇవి కూడా నేను తీసేస్తాను. మొత్తం తీసేసి ఏం చేస్తానంటే ఇదంతా ఒక డబ్బాలోకి పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే ఇలా పెట్టేస్తా. మనం ఎప్పుడు వాడుకున్నా సరే, ఎన్ని రోజులైనా ఎన్ని సంవత్సరాలైనా సరే మనకైతే ఇలానే వైట్గా ఉంటుంది చింతపండు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఇది ఒక టిప్ అని మీకు చెప్పచ్చు, ఓకేనా. చింతపండు అక్కడ వచ్చేసరికి చాలా కాస్ట్ తక్కువ ఉంటుందండి. మనకి ఇక్కడ సిటీలోకి అక్కడికి పోల్చితే కాస్ట్ అనేది చాలా తక్కువ ఉంటుంది. మినిమం ఒక 50 రూపీస్ 60 రూపీస్ తక్కువ ఉంటుంది. అందుకని చెప్పి మేము ఎప్పుడు వెళ్ళినా చింతపండు కూడా అక్కడ నుంచే తెచ్చుకుంటాం. చిన్నప్పుడు పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఎక్కువ యూజ్ అయ్యేది. ఇప్పుడైతే ఎక్కువ చిన్న పిల్లలు ఉన్నా సరే నేనైతే ఎక్కువ పెట్టట్లేదు కాబట్టి, చారు పెడతాను కాబట్టి చాలా తక్కువ. వాళ్ళు ఇప్పుడు కర్రీస్ అన్నీ తినేయడం అలవాటు అయిపోయారు కాబట్టి చారు తక్కువ అవుతుంది, అందుకని చింతపండు కూడా తక్కువ అవుతుంది. ఇంకా మనం కొత్తగా చింతపండు బదులు తెచ్చాం కదా మామిడి బద్దలు, అది కూడా ఒకసారి ట్రై చేద్దాం ఎలా వస్తుందో. ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు మీకు కూడా చూపిస్తా వీడియో. నచ్చితే మీరు కూడా అలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలకి మరి ముఖ్యంగా చాలా చిన్నపిల్లలకి చాలా బెస్ట్ అండి. చింతపండు బదులు మనకి మామిడికాయ బద్దలతో చారు చాలా బెస్ట్ అని చెప్పుకోవచ్చు. పెద్దవాళ్ళ మందేముందండి, దేనితోనైనా తినేయచ్చు. చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకి ఏది మంచిదైతే అది పెట్టడం మన ధర్మం. ఇవి వచ్చేసరికి నువ్వులండి. ఇది కూడా మా ఇంట్లోని మాకు పండిన నువ్వులే. చూడండి నువ్వులు చాలా బాగుంది కదా, చూడండి ఇలా నువ్వులు ఏం చేస్తాను అని అంటారా, ఇన్ని నువ్వులు తెచ్చుకున్నానేంటి, ఏం చేస్తుంది ఈ నువ్వులతో అంటారా? ఎందుకండి అంత ఆలోచన, నేను మీకోసమే తెచ్చా రెసిపీస్ చేయడానికి. అలానే ఉండలు చేసుకోవచ్చు, నువ్వుండలు చేసుకోవచ్చు. తర్వాత జంతికలు ఎక్కువ చేసుకున్నప్పుడు ఎక్కువ నువ్వులు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలా అని చెప్పి నేను ఎప్పుడు వెళ్ళినా నువ్వులు అనేది ఎక్కువ తెచ్చుకుంటాను. చూడండి ఇలా ఇవి నువ్వులు, ఇది కూడా మాకు పండిన నువ్వులేనండి, చాలా బాగుంటాయి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి పల్లీలు. పల్లీలు ఎప్పుడూ తేను, ఎక్కువ మనం ఇక్కడ డీమార్ట్లో కొనుక్కోవడమే మనం ఎప్పుడు. కాకపోతే ఈసారి కొంచెం కొనేసి ఉంచారంట కాయలు అని చెప్పి మేమైతే పల్లీలు అయితే తెచ్చుకున్నాం. ఒక 2 కేజీస్ ఉండొచ్చేమో మేబీ. అక్కడే ఇంకా వలిసేసుకొని తెచ్చేసుకున్నాం, ఎందుకంటే ఎప్పుడు తీసుకురాను. ఈసారి అయితే ఒక బస్తాడు కాయలు కొన్నారని చెప్పి ఇవి ఒలిసాం. 2 డేస్ ఒలిస్తే ఇన్ని కాయలు వచ్చినాయి, అందుకని ఇంకా తెచ్చేసుకున్నాను పల్లీలు కూడా. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మినప్పప్పు. మా పంటలో పండిన మినప్పప్పునే, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది మినప్పప్పు. నేను ఎక్కువ పొట్టుండేది వాడతాను, అలానే నార్మల్ది కూడా వాడతాను. అంటే ఎప్పుడైనా ఇడ్లీ చేసినప్పుడు గారెలకి మనం పొట్టుండేది వాడుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలానే దోశలు వేసినప్పుడు అయితే నేను విడిగా ఒక 2 కేజెస్ అలా తెచ్చేసుకొని ఉంచుకుంటాను. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా వాళ్ళు ఇస్తారు కదా, అది కూడా మినపగులు తెచ్చుకొని ఉంచుకుంటాను. అవైతే నేను ఏం చేస్తానంటే దోశలు వాడినప్పుడు మాత్రమే మినపగుళ్ళతో దోశలు వేసుకుంటా. మిగతా ఇడ్లీకి కానీ గారెలకు కానీ ఇలా మినపపప్పు పొట్టున్న పప్పునే వాడుకుంటాను. ఇవి ఒక 5 కేజెస్ అయితే ఇచ్చారు. 5 కేజెస్ మినపప్పు. చాలా చిన్నది, ఇది కూడా మాకు పండిన పంటలోదే. చాలా టేస్టీగా ఉంటుంది, ఆర్గానిక్ అనొచ్చు. ఎందుకంటే మనం బయట కొన్నవి ఏం వాడతారో తెలియదు. కాకపోతే ఇవి మనకి తెలిసి తెలిసి మన ఇంట్లో వాళ్ళు మన కోసం పండించినవి కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి, హెల్తీ కూడా. ఓకేనా? ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇంట్లోనే పండించుకున్న కందిపప్పు. ఈసారి ఎక్కువే తెచ్చుకున్నానండి. అస్తమాని వెళ్ళట్లేదు కదా ఊరని చెప్పి, వెళ్ళినప్పుడే కొంచెం ఎక్కువ తెచ్చుకోవాలి అని చెప్పి, ఇంకప్పుడే వెళ్ళను కదా అని చెప్పి వెళ్ళినప్పుడే ఎక్కువ తెచ్చుకోవాలని చెప్పి నేనైతే ఒకేసారి ఎక్కువే తెచ్చేసుకున్నాను. కందిపప్పు కూడా చూపిస్తా. ఇవి ఒక 5 కేజెస్ కందిపప్పు ఉంటుంది. ఇది కూడా పండించిందే, ఇంట్లో పండించారు పొలంలో. ఇంట్లో అంటే ఇంట్లో అనుకోగలరు, పొలంలో. ఇదిగోండి, చాలా న్యాచురల్గా ఉంటుంది. అంటే మనం బయట కొన్నది ఏంటంటే పాలిష్ చేసి చాలా షైనీగా వస్తుంది కందిపప్పు అనేది. ఇది అలా ఉండదండి, షైనీనెస్ ఏమి ఉండదు. కావాలంటే చూడండి ఒకసారి, షైనీనెస్ ఏమి ఉండదు, మనకి అలా ఉంటుంది అంతే. ఆడించినా మనకి ఇలా బద్దలా ఉంటుంది, సాఫ్ట్నెస్ ఉండదు పప్పు వచ్చేసరికి. అదే మనం బయట కొన్నదైతే సాఫ్ట్గా ఉంటుంది, షైనీ కూడా వస్తుంది. ఎందుకంటే దానికి పాలిష్ చేస్తారు, ఇంకా ఏంటేంటో చేస్తారు కదా కెమికల్స్ వేసి నిల్వ ఉంచడానికి. ఇవి అలా కాదు కాబట్టి ఇలా ఉన్నది కందిపప్పు అయితే. ఇదైతే ఒక 5 కేజెస్ అయితే తెచ్చేసుకున్నా. చూడండి, ఇది ఒక 5 కేజెస్ తెచ్చేసుకున్నాను. ఇంకేమున్నాయో మీకు అన్నీ చూపించాలి కదా, అందుకే అన్నీ చూపిస్తున్నాను. ఇవి వచ్చేసరికి వడియాలు, బియ్యం పిండితో చేసిన వడియాలండి, బియ్యం పిండి వడియాలు ఇవి. ఇది వచ్చేసరికి మనకి మ్యాంగోనే, మామిడికాయనే, పుల్లటి మామిడికాయని తురిమేసి ఎండబెట్టింది. అంటే మనం పప్పు చేసుకున్న ఇంకేదైనా చేసుకుంటే చింతపండు బదులు మనం ఇది యూస్ చేసుకోవచ్చు ఈజీగా. చింతపండు బదులు మనం ఒక ఇంత చింతపండు వేసే బదులు ఒక ఇంత ఇది వేసేసామనుకో సరిపోతుంది. అందుకని ఇవి కొంచెం తెచ్చుకున్నా, ఎక్కువ తెచ్చుకోలేదు, కొంచెమే. ఓకేనా? ఇవి వచ్చేసరికి పచ్చడి ప్యాకెట్లు. ఇది టమాటో పచ్చడి. ఇది వచ్చేసరికి తీపి ఆవకాయ పచ్చడి, తీపిది, తీయటిది, టమాటో, తీపి ఆవకాయ. అలానే చూపిస్తా. ఇది వచ్చేసరికి కారం ఆవకాయ, కారం ఆవకాయ.
మా అమ్మ ఈ ఒక్క బెల్లం ముక్క కూడా వేసేసింది తీసుకెళ్ళని చెప్పి. చూడండి, అమ్మ ప్రేమ అలా ఉంటుంది కదా, <laughs> వద్దన్నా సరే అన్నీ వేసేస్తూ ఉంటారు. బెల్లం ముక్క అది. ఇది వచ్చేసరికి కారం ఆవకాయ. ఇప్పుడు వచ్చేసరికి తర్వాత అలానే నేను అక్కడ ఏం చేశానంటే, అక్కడ గుడికి వెళ్ళాం కదా మేము, ఎక్కడ వాడపల్లి గుడికి వెళ్ళాం కదా, అక్కడ వచ్చేసరికి మొత్తం జాతర అవుతుంది. జాతర అవుతే అక్కడ వచ్చేసరికి నాకు అవసరమైనవి అయితే కొన్ని కొనుక్కున్నాను. అవి ఏంటి అంటే ఈ రెండండి. ఎప్పటి నుంచో నాకు ఇవి అన్నీ ఉన్నాయి కానీ ఈ రెండు లేవు అని చెప్పి, ఇది వచ్చేసరికి మనం గవ్వలు చేసుకునేది చెక్క, నా దగ్గర లేదు ఇప్పటి వరకు, తీసుకున్నాను నేనే. గవ్వలు చేసుకుందాం అంటే నాకు రాదు, కానీ ట్రై చేద్దామని చెప్పి తీసుకున్నాను గవ్వలు చేసుకునే చెక్క. అలానే ఇది వచ్చేసరికి గజ్జికాయలు చేసుకునే పీట, ఇలా గజ్జికాయలు. ఈ రెండు అయితే నేను వాడపల్లిలోని టెంపుల్కి వెళ్ళినప్పుడు అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసరికి 50 రూపీస్ పడింది. ఇది వచ్చేసరికి 80 రూపీస్ తీసుకున్నారు. ఈ రెండు అయితే నాకు అవసరం అని చెప్పి, అవసరం అంటే ఎప్పుడైనా చేసుకోవడానికి వాళ్ళని ఎందుకు అడగాలి అని చెప్పి నేనైతే ఇది తీసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి నాకెంతో ఇష్టమైనది మామిడి తాండ్రండి బాబు. నాకు చాలా ఇష్టం ఇది. చాలా టేస్టీగా ఉంటుంది, అలానే చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు రాజమండ్రి వెళ్ళినా సరే నేనైతే మ్యాంగో తాండ్ర అయితే ఖచ్చితంగా ఎప్పుడు ఎనీ సీజన్లో అయినా అక్కడ దొరుకుతుందండి. ఇలా ప్యాకెట్స్ అయితే. ఇది వచ్చేసరికి హాఫ్ కేజీ వచ్చేసరికి మనకి 100 రూపీస్ పడింది. హాఫ్ కేజీ 100 రూపీస్. చాలా బాగుంటుంది న్యాచురల్గా, అంటే మనకి జల్లీలా ఉండదు ఇది, ప్యూర్ మామిడి తాండ్రే, చాలా బాగుంటుంది. అందుకే నాకైతే చాలా ఇష్టం. ఎప్పుడు నేను వెళ్ళినా ఎవరైనా ఇక్కడికి వచ్చినా సరే ఖచ్చితంగా తెప్పించుకునేది ఇది మాత్రమే, మామిడి తాండ్ర మాత్రమేనండి. Thank you for watching. ఇదేనండి వీడియో. మీకు ఏమైనా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you. Bye.